Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ భవిష్యత్తు కోసమైన ఈ మాటని ఇప్పుడే నీ కన్నీరు తుడుచుకొని విను తల్లి, ఆలస్యం చేయకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, నువ్వు ఒక్కతివే ఉన్నావని దిగులు పడుతూ ఉన్నావు కదా, ఎవరు చెప్పారు నువ్వు ఒక్కతివే ఉన్నావని? నువ్వు ఒక్కటివే అని ఎప్పుడూ అనుకోవద్దు. నీతో పాటు ఈ సాయి ఎప్పుడూ ఉన్నాను. మాటి మాటికి బాబా బాబా సాయి సాయి అని నన్ను పిలుస్తూ ఉన్నప్పుడు నీ వెంట నేనుంటాను. అలాంటప్పుడు నువ్వు ఒంటరిగా ఎలా ఉంటావు చెప్పు? బాగా గుర్తు తెచ్చుకో తల్లి. చాలా రోజుల క్రితం నన్ను పరీక్షించడానికే నా ఆలయానికి వచ్చావు. నన్ను పరీక్షించటానికే నాకు ఎన్నో కోరికలు కోరావు. నన్ను శోధించటానికి నువ్వు ఎన్నో నా దగ్గర సంకల్పాలు చేశావు. అన్నీ నేను ఒకటొకటిగా నెరవేర్చాను. దానివల్ల నా మీద విపరీతమైన నమ్మకం పెరిగింది కదా. ఎక్కడైనా సరే భగవంతుడు భక్తులను శోధిస్తారు అనుకుంటారు, కానీ నా బిడ్డవైన నువ్వు నన్నే శోధించి నన్ను ఎక్కువ నీ దగ్గరికి ఆకట్టుకున్నావు తల్లి. నా బాబా చేస్తారా లేదా అనే ఒక నమ్మకాన్ని పెంచుకోవటానికి నన్ను పరీక్ష పెట్టి మరీ నా ఆలయానికి వచ్చావు. గుర్తుంది కదా? అప్పుడు అన్నీ నేను చేశాను. అప్పుడే నన్ను పరీక్షించటానికి వచ్చిన నీకు అన్నీ చేసిన వాణ్ణి ఇప్పుడు నన్నే నమ్ముకుని నిన్ను ఈ బాబా ఎలా వదులుతాను చెప్పు? పదే పదే నా నామస్మరణ చేస్తూ ఎప్పుడూ నన్నే నమ్ముకున్న నా బిడ్డని ఎప్పుడూ వదలనమ్మా. కాబట్టి నువ్వు నిశ్చింతగా ఉండొచ్చు. ఎందువల్లంటే ఈ సాయి నీతో ఉన్నప్పుడు నీకు దిగులు అవసరమా చెప్పు? నిశ్చింతగా నీ భయాలు అన్నీ వదిలేసి నిర్భయంగా ఉండు. నీ మనసులో దిగులు మొత్తం పక్కన పెట్టి ప్రశాంతంగా నిద్రపో. నీ దిగులంతటినీ వదిలేసి కడుపు నిండా తిని సంతోషంగా జీవించు. ఏదైనా వచ్చింది అంటే నా సాయి చూసుకుంటాడు అని చెప్పుకో. అప్పుడు నీ మనసు ఎంత తేలికగా ఉంటుందో నీకే అర్థమవుతుంది. ఎంత చీకట్లోనైనా, ఎంత దూరంలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా సాయి సాయి అని నువ్వు పిలిచినప్పుడు నేను రాకుండా ఉంటానా చెప్పు? నేను వెంటనే నీకు ఏదో ఒక రూపంలో, వాహన రూపంలోనో లేదా వాహనం మీద పేరు రూపంలోనో ఏదో ఒక రూపంలో నీకు నేనున్నాను అని చెప్పి తెలియజేస్తూనే ఉన్నాను. అది నువ్వు కూడా తెలుసుకోగలుగుతున్నావు. ఆ తెలుసుకొని వెంటనే నా సాయి నాతోనే ఉన్నారు, నా వెంటే వచ్చాడు అని చెప్పి నువ్వు సంతోషపడుతున్నావు. అవును కదా? అలాంటప్పుడు నీకు ఈ కన్నీరెందుకు బిడ్డ? నీ భవిష్యత్తు గురించి బాధ ఎందుకు?
సర్వం ఈ సాయి అని నమ్మిన నీకు దిగులెందుకు చెప్పు? ఏదైనా సరే నువ్వు కష్టం వచ్చింది అన్నప్పుడు దాన్ని తట్టుకునే ఒక శక్తి ఇవ్వాలి అని నువ్వు భగవంతుడిని కోరుకోవాలి. అంతేకాని దుఃఖిస్తూ కన్నీరు కార్చుకుంటూ నిరుత్సాహపడి నిద్రాహారాలు మాని ఇలా దిగులు పడి కూర్చుంటే ఎలా చెప్పు? ఇలా ఉన్న నిన్ను చూస్తే ఈ సాయికి కడుపు తరుక్కుపోతుందమ్మా. ఎప్పుడు కూడా చలాకీగా ఆనందంగా ఉండే నువ్వు నిరుత్సాహపడటం, డీలాపడటం ఈ సాయి సహించలేడు. బిడ్డా, నువ్వు నన్నే నమ్ముకున్న నీకు నా ఆలయానికి వచ్చినప్పుడు నేను ఎప్పుడు కూడా నీ పక్కనే ఉంటాను. నీకు ఆరుతుల మాటలు చెబుతూ నీ కష్టాన్ని తీర్చటానికి నీ పక్కనే ఉండి నీ మనసులో ఉండే మనవేదన, నీ కష్టాలు చెప్పుకుంటూ ఉంటావు కదా, అవన్నింటినీ వింటూనే ఉంటాను నేను. అవన్నీ విని ఎందుకు నా బిడ్డ ఇంత కష్టపడుతుంది, ఇంత మనవేదన గురైంది అని నీతో పాటు నేను కూడా బాధపడుతూ ఉంటానమ్మా. నువ్వు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కాపాడేది ఈ సాయి. నీకు ఏం తోచకుండా ఒక సలహా కావాలి, నువ్వు దిక్కుతోచని పరిస్థితుల్లో నీకు అండగా ఉండాలి అన్నప్పుడు ఏదో ఒక రూపంలో నీకు భయం లేకుండా ఒక తోడుగా నిల్చుండేది ఈ సాయే. నీకు సమస్యల్లో చిక్కులను విడగొట్టేది ఈ సాయే. నీకు దుఃఖంలో ఉండేటప్పుడు ధైర్యాన్నిచ్చేది సాయే. అలాగే నీ సంతోషంలో సకలము అందించి నీ బాధలో నీ కన్నీరు తుడిచేది కూడా నేనేనమ్మా. ఈ సాయిని నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా దేనికి దిగులు పడరు. నీకు ఏ కష్టం వచ్చినా నీ దగ్గరలోనే ఉండి నీకు అందుబాటులో ఉండే ఈ బాబాకి ప్రియమైన బిడ్డవు నువ్వు. అలాంటిది నిన్ను ఎలా వదులుకుంటాను చెప్పు? ఎంతో సున్నిత మనసు గలగ నీకు, నన్నే నమ్ముకున్న నీకు ఎప్పుడు కూడా ఆపద రానివ్వను. నువ్వు పదే పదే కోరుకుంటున్న నీ సంకల్పాలన్నీ తీరుస్తాను. నువ్వు చాలా రోజులుగా జరగలేదు, జరిగితే బావుండు అని ఎదురు చూస్తున్న ఒక విషయాన్ని నీకు తప్పకుండా అందజేస్తాను. నువ్వు కోరుకున్న జీవితం నీకు ఇప్పుడు కష్టంగా ఉంది అన్న పరిస్థితుల్లో కూడా నీకు ఏదో ఒక విధంగా ఆరుదల కల్పించి రాబోయే అతి త్వరలో నీకు కావాల్సిన సంతోషాన్ని, సంతోషకరమైన జీవితాన్ని అందించటం నా బాధ్యత తల్లి. ఎందువల్లంటే నీకున్న కర్మలను బట్టి, నీకున్న దోషాలను బట్టి నీ కోరికలు నువ్వు అనుకున్నది జరగటంలో ఆలస్యం అయినా కానీ వాటికి ఏదైతే ఆపద ఉందో ఆ ఆపదలన్నీ తొలగించేందుకు ఇంత ఆలస్యం అవుతుంది. నీ కర్మఫలాలన్నీ తొలగిన వెంటనే నువ్వు కోరుకున్నది కోరుకున్నట్టుగా నీ చేతిలో పెడతాను. బిడ్డా, రాబోయే గురువారం నీకు అంతా శుభమయంగా ఉంటుంది. గురువారం వస్తే ఈ ప్రసాదం చేసి నా సాయికి నైవేద్యం పెట్టి చక్కగా ఈ కోరిక కోరుకోవాలి అని నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు కదా. గురువారం రాగానే చక్కగా పూజ చేసుకొని గుడికి వెళ్ళి బాబా దర్శనం చేసుకోవాలని ఆశ పెడతావు కదా. అలాంటి గురువారం రోజున నీకు మంచి గొప్ప శుభవార్త అందజేస్తానమ్మా. నీకు గురువారం రోజు గొప్ప సంతోష వార్తని అందజేయటమే కాకుండా నీ కోరిక తీరుతుంది. తప్పకుండా నువ్వు అనుకున్న ఒక విషయం జరిగే తీరుతుంది. కాబట్టి ఇక ఎలాంటి దిగులుకు ఆస్కారం ఇవ్వద్దు. ఇన్ని రోజులు ఏడ్చిన నువ్వు కన్నీరు తుడుచుకో. నా బాబా ఉన్నారని ధైర్యాన్ని పెంచుకో. మనోధైర్యం ఎక్కడైతే పెరుగుతూ ఉంటుందో అక్కడ ఈ స్థాయి స్థిర నివాసం చేసి ఉంటాను. నా మీద నమ్మకం ఎక్కడైతే బలపడి ఉంటుందో అక్కడ ఎప్పుడు కూడా నేను కొలువయ్యి వాళ్ళకి ఆశీర్వదిస్తూ ఉంటాను. అలాంటి వానిలో నీవు కూడా ఉండాలని నేను ఆశపడుతున్నానమ్మా. నన్నే నమ్ముకున్న నా బిడ్డ ఎప్పుడు కూడా నా ఆశీర్వాదం పొందాలి, మంచిగా ఉండాలి అనే కదా ఈ తండ్రి కోరుకుంటాను. ఈ తండ్రి నీ సుఖ సంతోషాలలో ఎప్పుడు కూడా తోడుంటాను. నువ్వు సంతోషంగా ఆనందంగా ఉంటే ఈ సాయి కళ్ళల్లో ఆనంద కన్నీరు కారుతుంది. సంతోషకరమైన ఆనంద బాష్పాలు రాలుతాయి. నీ పెదవుపైన చిరునవ్వు వచ్చినప్పుడు ఈ సాయి గుండెల్లో చిరుదీపం వెలుగుతుంది బిడ్డ. నా భక్తులు కానీ నా బిడ్డలు కానీ ఏది కోరినా నేను అందివ్వటమే నా బాధ్యత. చిన్న చిన్న తప్పులు చేసినా నా బిడ్డలు నేను సరిదిద్దుకుంటాను. వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పుకుంటాను. ఎన్ని రోజులైనా సరే ఓపికగా నా భక్తులను నేను మార్చుకుంటాను. ఇదే ఈ సాయితత్వం. ఈ సాయితత్వాన్ని నువ్వు తెలుసుకున్నావంటే తప్పకుండా నువ్వు మంచి మార్గంలో ఉండటమే కాకుండా నీ కోరికలు తీరుతాయి. ఎందువల్లంటే ఈ బాబా మీద భక్తి మరింత పెరుగుతుంది కదా. బాబా మీద భక్తి ఎక్కడ పెరుగుతుందో అక్కడ ఈ సాయి కొలువు ఉంటాను అని నీకు తెలుసు. కాబట్టి నమ్మకాన్ని పెంచుకో, నీలో మనోధైర్యాన్ని పెంచుకొని నువ్వు చేయవలకున్న పని కృషి చెయ్యి. కృషి ఉంటే ఫలితం తప్పకుండా వస్తుంది. నీకు ఏదైనా ఒడిదుడుకులున్నా ఈ సాయి నీకు అండగా ఉంటాను కదా. ఈ సాయి నీతో అండగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.